ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వైకుంఠ ఏకాదశికి సంబంధించిన బట్టి సోమవారి యొక్క దర్శన టికెట్లు విడుదల చేయడం జరుగుతుందండి. ముందుగా మనకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాకి సంబంధించిన బట్టి సోమవారి యొక్క దర్శన టికెట్లు వచ్చేసి ఇరవై మూడో తారీఖున ఉదయం పదకొండు గంటలకి టీటీడీకి సంబంధించిన బట్టి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇరవై నాలుగో తారీఖున ఉదయం పదకొండు గంటలకి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది మనకి వైకుంఠ ఏకాదశి పర్వదినానికి సంబంధించిన పది రోజుల టికెట్లు కూడా ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతుందండి. మీరందరూ కూడా ఆన్లైన్లో ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా తిరుపతిలో మనకి తొమ్మిది ప్లేసుల్లో స్వామివారి యొక్క టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ పది రోజులు అంటే జనవరి పదవ తారీఖు నుండి జనవరి పంతొమ్మిదో తారీఖు వరకు మనకి తిరుమల కొండపైన శ్రీవారి యొక్క దర్శనం అనంతరం వైకుంఠ ద్వార ప్రవేశం చేయడానికి భక్తులందరికీ.